ఒక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే మనకి సైబర్ క్రైమ్స్కి సంబంధించి ఒక మిత్రుడు పెట్టినటువంటి పోస్టు. హైదరాబాద్కి చెందిన హర్ష అనే వ్యక్తి ఫోన్కి నెల ఇరవై ఏడు ఉదయం మూడు మెసేజ్లు వచ్చినాయి. పది తొమ్మిది నుంచి పది పదకొండు గంటల వ్యవధిలో, అంటే మూడు నిమిషాల వ్యవధిలో యాభై లక్షలు రెండు సార్లు, పది లక్షలు ఒకసారి, అంటే మొత్తంగా నూట పది కోట్ల రూపాయల భారీ మొత్తం వేరే ఖాతాకు బదిలీ అయినట్టుగా బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చింది. వెంటనే హర్ష జా గుండె జారినంత పనైంది. తన ప్రమేయం లేకుండా ఇంత భారీ మొత్తం బదిలీ కావడంతో తీవ్రమైన ఆందోళనకు గురయ్యాడు. ఆ వెంటనే తేరుకున్న అతను కుటుంబ సభ్యుల సహకారం సహకారంతో బ్యాంక్ అధికారులను అప్రమత్తం చేశారు. నిమిషాల వ్యవధిలో అంటే పది ఇరవై రెండు గంటల వేళలో పంతొమ్మిదిన్నర నెంబర్కి వన్ నైన్ త్రీ జీరో నెంబర్కి ఫోన్ చేసి తనకు జరిగిన మోసాన్ని వివరించారు. వెంటనే స్పందించిన కేంద్ర సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ పోర్టల్ జరిగిన మోసానికి సంబంధించిన citizen financial cyber fraud reporting and management system సిబ్బందిని రంగంలోకి దించారు. తెలంగాణలో ఈ మోసం జరగడంతో వెంటనే రియాక్ట్ అయిన Telangana state cyber security bureau సీన్లోకి వచ్చేసింది. బాధితుడి బ్యాంక్ ఖాతా నుండి బదిలైన మొత్తం యాక్సిస్, హెచ్డిఎఫ్సి బ్యాంకుల ప్రతినిధులు అప్రమత్తం చేశారు. దీంతో బ్యాంక్ సిబ్బంది సైతం స్పందించి నిధులను డ్రా చేయకుండా ఫుట్ ఆన్ హోల్డ్ చేశారు. ఇదే విషయాన్ని బాధితుడికి